నా నాకు పొట్టపల్ల ఈ ఊరు గద్వాల్లో ఉన్నాము ఉన్నాము. నా పేరు దేవమ్మ, మాదేవమ్మ. కరెంటు లేదు. నిన్న మధ్యాహ్నం సాయంత్రం వచ్చింది, రాత్రి వచ్చింది పిల్లలకి. నిన్న నా ఐదు పన్నెండు గంటలకు పోయింది, సాయంత్రం ఐదు గంటలకు వచ్చింది. తాగనిక కూడా నీళ్ళు లేవు, మూడు దినాల నీళ్ళు ఇస్తలేడు. మాకు బోర్లు లేవేం లేవు, ఊక అల్లు అన్నట్టు ఉంది. ఊక ఏమంటే ఊక ఎవరు చెప్పుకోలేక ఊకున్నాం మేము. ఎవరు చెప్పుకున్నా కూడా మా మా పరిస్థితి చెప్పలేము ఎవరికి. ఈ కాలం ఇట్లా వచ్చింది, ఆయనను గెలిచిన దానికి మాకు ఈ పరిస్థితి వచ్చిందని బాధపడుతున్నాం అంతే. మరి మాకు ఎలా రావాలని మేము కోరుతున్నాం. ఇప్పుడు కూడా ఎప్పుడు కారు గుర్తుకే మాకు లే ఓటు రావాలి, మా కారు గుర్తు ఆయననే రావాలి అంతే. నిన్నే చెప్తాం ఎదురుగానే. ఎవరైనా అనుకోక అన్నం పెట్టామని అడగాల కానీ సున్నం పెట్ట పింఛని మాకు పింఛని నా మౌనికి వస్తుంది కానీ నాకు రాదు. రెండు వేలు ఇస్తున్నాడు ఆయన, వస్తున్నావా లేదో తెలియదు కూడా. ఇంకా రెండు వేలు ఇస్తున్నాడు ఇప్పుడు, మరి నాలుగు వేలు ఇస్తాడు చెప్పినాడు కానీ లేవు లేవు చెప్తున్నా కదా. ఇప్పుడు పొరక పట్టుకొని ఊడ్చేతాను చూడము, ఇంటికాడ పొరక మూలకున్నామని చూస్తాము. వచ్చి కూడా మర్యాద ఉంటుంది, అడగనిక కూడా ఉంటుంది మాకు. మరి.